స్వాగతం నా పేరు ఉషా ముందుగా ముఖ్యాంశాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన ఇంటింటికి రేషన్ పథకాన్ని ఇప్పటి కూటమి ప్రభుత్వం నిర్వీర్యం చేసింది ఇంటింటికి రేషన్ పథకం నిర్వీర్యం వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుమారు తొమ్మిది కుటుంబాలు రోడ్డున పడ్డాయి ఆ కారణంగా ఈ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా

देश को नहीं आने वाले। वोट में प्रवृत्ति देश को नहीं आने वाले। वोट में प्रवृत्ति देश को नहीं आने वाले। देश को नहीं आने वाले। वोट में प्रवृत्ति देश को नहीं आने वाले। वोट में प्रवृत्ति देश को नहीं आने वाले। देश को नहीं आने वाले। पोटलू। Yes, this. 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 ఇది మన ముందుకు వాడు కూడా ఆఖరి కూరకు అడుగుతారు సార్ ఈ ప్రభుత్వంలో ఉరిసెక్ చేసేవాడికి ఆఖరి ఆఖరి అడుగుతారు అలాగే ఎండియూ డీలర్స్కి తగినంత సమయం ఇవ్వకుండా కార్పొరేషన్ ద్వారా ఇచ్చినటువంటి నిర్ధారణ నిర్దాక్షిణంగా జగన్ గారి పేరు ఉందనో జగన్ గారి పేరు వస్తుందనో ఒకవైపున చంద్రబాబు నాయుడు గారు ఈ సర్వీసెస్ బాగున్నాయని చెప్పి ఆయనే ప్రత్యక్షంగా కూడా ఇవాళ ఇంతమంది కా కార్మికుల యొక్క పట్టుకొట్టని నిరసిస్తూ అన్ని పార్టీలు ఉన్న వాళ్ళందరూ వారికి సపోర్ట్ వచ్చాం ఎక్కడ కూడా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్కి ఇబ్బంది లేకుండా రోడ్లు ఆపడం కానీ ధర్నాలు చేయడం కానీ చేయకుండా శాంతియుతంగా వారి యొక్క విషయాన్ని మీ దృష్టిలో మీరు వింటారు కనుక మీకు ఇచ్చి వెళ్ళే విధంగా మొత్తం డీలర్స్ అందరూ వచ్చారు సార్ అంటే మీ దగ్గర నుంచి కూడా గవర్నమెంట్ పంపించి ఎలా నిర్దాక్షిణంగా ఎలా చేయడం తప్పు మళ్ళీ దాన్ని పునః సమీక్షించాలనేటువంటి ఉద్దేశంతో మళ్ళీ వెనక్కి తీసుకోవాలని ఉద్దేశంతో మీ అందరూ వాళ్ళ సపోర్ట్గా మీకు రిప్రజెంట్ ఇచ్చి వస్తే వెళ్తున్నాం సార్ అక్కడే రోడ్ ఆపే కార్యక్రమం చేయొచ్చు కానీ చేయట్లా మీకు ఇచ్చిన గౌరవం అది ఏం చేద్దంటే రోడ్లు లాపి ఇచ్చేసి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది పెట్టకూడదని మా ఆలోచన ఏం చేత ఇప్పటికైనా వీళ్ళ యొక్క న్యాయమైన సమస్యని ప్రభుత్వం తీసుకెళ్ళాలి సార్ రైట్ ఇంకా వెళ్ళకుండా మనం మీరు నేషనల్ డెవలప్ కోనసీమ జిల్లాలో ఎండిఎస్ ఎండియూ వెహికల్స్ ఆపరేటర్లు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది వేల ఆరు వందలు అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వ్యాప్తంగా సుమారు మూడు వందల అరవై వెహికల్స్ మరి రేషన్ సప్లై చేసి ఇంటింటికి సప్లై చేసేటువంటి రేషన్ వెహికల్స్ ఉన్నాయి మరి మీ అందరికీ కూడా తెలుసు మరి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఎన్నికల ముందు మీ ఇంటికే మీ రేషన్ మీ ఇంటికే మీ పెన్షన్ అనేటువంటి ఒక యువకుడు ఇచ్చినటువంటి ఆలోచన తీసుకుని మరి ప్రతి ఉన్నటువంటి ప్రతి ఒక్క లబ్ధాడికి కూడా వారి ఇంటికే రేషన్ సరుకులు అందించాలని ఒక ఆలోచన చేసి మరి కొన్నటువంటి ఈ ఎండియు వెహికల్స్ ద్వారా మరి ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలో ఉన్నటువంటి వారికి కూడా మరి ఒక అవకాశం ఇచ్చేటువంటిది కార్పొరేషన్ ద్వారా వారికి మరి ఈ యొక్క ఆటోలు ఇచ్చి తద్వారా ఈ సరుకుని మరి ప్రత్యేక లబ్ధి ఇంటికి చేరుద్దామని ఆలోచనతో ఆవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటూ ఈ యొక్క మీ ఇంటికే మీ రేషన్ మీ ఇంటికే మీ పెన్షన్ అనే విధంగా ఆయన కార్యక్రమం చేయడం జరిగింది సరే తదుపరి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వంలో మరి ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఒక రకమైన ఫ్రస్ట్రేషన్లో ఏదైతే ఇచ్చిన హామీలను అమలు చేయలేక అలాగే ఈ యొక్క ప్రజా పంపిణీ వ్యవస్థను చూసి మరి జగన్మోహన్ రెడ్డి గారి పేరు వస్తుందనేటువంటి ఆలోచనతో వారందరినీ కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష తీర్చుకోలేక రోజు ఉన్నటువంటి ప్రజానీకం మీద అలాగే ఈ ఎండియు ఆపరేటర్స్ ఎవరైతే అంబేద్కర్ కోనసీమ జిల్లా వ్యాప్తంగా సుమారు మూడు వందల యాభై మంది ఆటోలు వారు ఉన్నాయో వారు వారితో పాటు ఉన్న హెల్పర్సు ఈ రకంగా ఒక ఇరవై ఐదు వేల మందికి మరి లబ్ధి చేకూర్చేటువంటి కార్యక్రమాన్ని ఇవాళ ఉక్కుపాదంతో తొక్కు పెట్టేసి మరి ఈ నెలాఖరు నుంచి మీ యొక్క వెహికల్స్ మాకు వద్దని ఆయన చెప్తున్నారు నేను అడుగుతున్న నారా చంద్రబాబు నాయుడు గారిని ప్రజల యొక్క రక్షణ చూడడానికి ఇవాళ మీరు ప్రభుత్వంలో ఉన్నారు ప్రజలకి మంచి పరిపాలన అందించడానికి ఇవాళ మీరు ప్రభుత్వంలో ఉన్నారు మీ దగ్గరికి వీళ్ళందరూ వస్తే మీ నోటుతో మీరే మరి చెప్పారు ఏమని మేము ఐవీఆర్ఎస్ఎల్ సర్వే చేస్తున్నాం ఈ సర్వే చేసిన దాంట్లో మీరు డెబ్బై ఎనిమిది శాతం మీరు డెబ్బై ఎనిమిది శాతం మరి చక్కగా పనిచేస్తారని ప్రజల యొక్క అభిప్రాయాలు మాకు వచ్చాయని మరి డెబ్బై ఎనిమిది శాతం ప్రజలు మరి ఎండీయు వెహికల్స్ మరి చక్కగా చేస్తున్నాయనేటువంటి ఆలోచన మీరు వచ్చినప్పుడు ఇవాళ ఎందుకు ఇంత నిర్ధాంతరంగా అర్ధాంతరంగా మరి ఉరి వేసేటువంటి శిక్ష పడినటువంటి ఉరి వేసిన ఖైదీని కూడా ఆఖరి కోరిక అడుగుతారు కానీ ఇవాళకు ఉన్నటువంటి ఎండియు వెహికల్స్ వారిని కనీసం ఈ ఆలోచన ఏంటి అనేటువంటి మాట కూడా అడగకుండా నిర్దాక్షిణంగా ఇన్ని కుటుంబాలను రోడ్డును పడేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు నిన్న మొన్న చూసాం చంద్రబాబు నాయుడు గారు ఇల్లు కట్టుకుంటూ ఉన్నారు సంతోషమే కానీ ఇంతమంది కొంపలు కూల్చి మీరు కట్టే ఇంట్లో మీరు సుఖంగా ఎలా పడుకుంటారని అడుగుతున్నాం ఇంతమందికి ఉపయోగపడేటువంటి రేషన్ సరుకులు ఇంటింటికి వచ్చేటువంటి ఇంటింటికి వచ్చేటువంటి రేషన్ రేషన్ని అందివడంలో మీకు వచ్చిన ఇబ్బంది ఏంటని చెప్పి సందర్భంగా అడుగుతున్నాం ముఖ్యంగా మరి మనందరికీ తెలుసు ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాల వారికి మరి వారికి మనం చక్కగా స్కీముల ద్వారా వారిని ప్రోత్సహించే కార్యక్రమాలు చేస్తూ ఉంటాం అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరు ఒక ఆటో కొని తద్వారా ఉన్నటువంటి ప్రజలకి సర్వీస్ చేస్తూ ఉంటే ఇవాళ నిర్దాక్షిణ్యంగా ఉన్నటువంటి ఈ ఎండియు వెహికల్స్ అన్నీ కూడా తీసేయండి లేదా వచ్చే నెల నుంచి మీరు ఏం చేసుకుంటే చేసుకోండి మీ వెహికల్స్ మాకు వద్దనేటువంటి విధంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి నిరంకుశంగా ఇంతమంది కుటుంబాలని పాడు చేయడం అనేటువంటిది పద్ధతి కాదని కోరుతూ కోరుతున్నాం ముఖ్యంగా ఆయన ఇల్లు కట్టుకుంటూ ఉన్నాడు ఆయన కొంపనిలబెట్టుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఇంతమంది ఎండీయు లెక్క కొంపలను అని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాంకి సంబంధించినటువంటి వారు స్వచ్ఛందంగా ప్రజలు ఇబ్బంది పడుతున్న ప్రజల కోసం అన్ని పార్టీల నుంచి వచ్చి మరి ఎండియూ వెహికల్స్ ఎవరైతే మరి రేషన్ డీలర్లో లైషన్ కోసం వెహికల్స్ ఎవరు ఉన్నారో వారికి మద్దతుగా ఇవాళ ఇక్కడికి వచ్చేటువంటి కోఆర్డినేటర్లు కానీ మేము కానీ అందరూ కూడా వచ్చి మరి వారికి మద్దతుగా నిలవడం జరుగుతోంది తప్పనిసరిగా రాబోయేటువంటి కాలంలో మరి వారికి న్యాయం చేసే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మరి మేమందరం కూడా మా పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం మీకేమైనా దమ్ము శక్తి ఉంటే మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అక్కస్తో ఇవాళ ప్రజలకు అందేటువంటి సర్వీసెస్ని రోజు చంద్రబాబు నాయుడు గారు పాడు చేస్తున్నారు మొట్టమొదటిగా రేషన్ వ్యవస్థను పాడు చేస్తూ ఉంటే మరి రెండోదిగా ఆరోగ్యశ్రీ వ్యవస్థను కూడా పాడు చేస్తూ ఉన్నారు ఇవాళ ఏ హాస్పిటల్లో కూడా మరి ప్రజలకు అందే సేవలు ఎక్కడ కూడా అందట్లేదు ఒక పథకం ప్రకారం వీటన్నిటిని కూడా నిర్వీరించి వెళ్ళి రెడ్డి గారి టైంలో పెట్టిన ఉద్దేశంతో మరి రాష్ట్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వ్యవహరిస్తున్నారని చెప్పి సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ మరి మా యొక్క పూర్తి మద్దతుని మరి వైఎస్ఆర్ వైఎస్ఆర్ ఆమె డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎండియూ వెహికల్స్ వారి యొక్క కుటుంబాలకు కానీ దాని మీద ఆధారపడిన హెల్పర్స్ కానీ వారందరికీ మా మద్దతును తెలియజేస్తున్నాం ప్రభుత్వం యొక్క నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని కోరుతున్నాం చంద్రబాబు నాయుడు గారు నేను ఇల్లు మరి శంకుస్థాపన చేసుకున్నారు సంతోషమే కానీ ఇంతమంది రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది వేల ఆరు వందల మంది ఈ రకంగా ఉన్నటువంటి ఎండియూ వెహికల్స్ యొక్క ఇళ్ళులు వారి యొక్క కొంపలు కూల్చి నువ్వు ఇల్లు కట్టుకుని ఏ రకంగా సంతోషంగా ఉంటావు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష తీర్చుకోవడం కోసం ఏమీ చేయలేక నాయకులను లోపలేశారు రెండోదిగా చంద్రబాబు నాయుడు గారి యొక్క బుర్ర పాడైపోయి ఫ్రస్ట్రేషన్లో ఉండి ఇవాళ ఇంకో స్టెప్ అంటే ప్రజల్ని హింసించేటువంటి కార్యక్రమం దానికి పవిత్రమైన పోలీస్ వ్యవస్థను ఉపయోగించుకుని ఈరోజు మరి ప్రజలు కూడా హింసించే విధంగా వారికి ఉన్నటువంటి సేవలు ఏదైతే మరి ప్రభుత్వం ద్వారా అందేటువంటి సేవలను కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఉక్కుబానంతో దొక్కుతూ ఉన్నారు రెండోది ఆయనే చెప్పారు ఏమనంటే ఎండిఏ ఆపరేటర్లు అందరూ కూడా ఎలక్షన్లైన వెళ్ళి ఆయన కలిస్తే మీ పట్ల ప్రజలు సంతృప్తిగా ఉన్నారు డెబ్బై ఎనిమిది శాతం మేము చేసిన సర్వేల్లో ఇవాళ ప్రజలు మీకు మద్దతు పలుకుతున్నారు కాబట్టి మీ సర్వీసెస్ మేము కొనసాగిస్తామని చెప్పి ఇదే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో చెప్పి ఈ రోజున మళ్ళీ మీ అందరి వల్ల జగన్మోహన్ గారికి పేరు వస్తుంది ఈ వ్యవస్థ జగన్మోహన్ గారు పెట్టారు కనుక ప్రజలు ఇబ్బంది పడినా పర్లేదు మరి ఎంతమంది ఇబ్బందులు పడినా మాకు పర్వాలేదు మేము జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీద ఇది ఉంది కనుక మేము ఈ యొక్క సేవను తీసేస్తామని ఈరోజు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా మరి మీరు చెబుతున్నారంటే మేము విజ్ఞతగా వదిలిపెడుతూ ఉన్నాం ఎప్పటికైనా ఇన్ని కొంపలు వారి యొక్క ఇళ్లను కొట్టి వారి వాళ్ళని నష్టపరిచి మీరు ఏ రకంగా సుఖంగా ఉంటారు నారా చంద్రబాబు నాయుడు అని చెప్పి ఈ సందర్భంగా వారందరినీ వారందరినీ వారిని అడుగుతున్నాం ప్రభుత్వం యొక్క నిర్ణయం వెనక్కి తీసుకోవాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం